Hi friends, welcome to my channel Satya's Vlogs. ఈరోజు మేము మున్నార్లో స్టే చేశాము. ఆ సందర్భంలో ఎర్లీ మార్నింగ్ ఈ వీడియోను షూట్ చేయడం జరిగింది. మరి కాసేపట్లో మేము పల్లివాసల్ నుంచి ఎరవికులం చోటుకు మేము వెళ్తున్నాము. ఇది దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. మేమందరం కూడా వెహికల్లో నైన్ థర్టీకి బయలుదేరాము. అక్కడికి చేరుకోగానే పది గంటల యాభై నిమిషాలైంది. అది అంతా కూడా ట్రీ గార్డెన్. మనం తాగుతున్నటువంటి టీ లీవ్స్ ఇక్కడి నుంచే ప్రొడక్షన్ జరుగుతుంది. ఇక్కడి నుంచే టీ కాఫీలు తయారవుతాయి. ఈ ఎరవిక ఎరవికులం ఈ ప్రాంతంలో మొత్తం కూడా ట్రీ గార్డెన్సే మనకు కనిపిస్తుంటాయి. మీకు సైట్ సీన్ మీకు చూపిస్తున్నాను. మా ట్రావెల్లో వెళ్తూ మీకు ఈ వీడియోను షూట్ చేశాను. పల్లవి వాసాల్ నుంచి ఎరవికాకులంకు మేము బయలుదేరాము. ఈ ప్రాంతము నేషనల్ పార్కు మున్నార్కు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేమందరం కూడా మా వెహికల్ నుంచి దిగిన తర్వాత లోపలికి అందరం ఎంటర్ అయ్యాము. మేము చూడాల్సినటువంటి నేషనల్ పార్కు రాని వచ్చింది. అందరం కూడా మళ్ళీ బస్సులో పైకి వెళ్ళాలి. బస్సు సిద్ధంగా ఉన్నది, మీరు చూడవచ్చు. చాలా బస్సెస్ ఈ పాయింట్ నుంచి పైకి వెళతాయి. అక్కడ నుంచి మనకు మరో చోట దింపుతారు. అటువైపు నుంచి మనం నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు పైకి వెళ్ళాలి, రెండు కిలోమీటర్లు మళ్ళీ కిందికి రావాలి. నడుచుకుంటూ వెళ్ళాలి, రావాలి, అలాగే ఉంటుంది.
కానీ చాలామంది పైకి రాలేకపోయారు వాళ్ళ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కానీ మేము అక్కడికి చేరుకున్నాము, ఫోటో షూట్ చేశాము, వీడియో కూడా చేశాము. ఈ దారెంబడి మనం వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళలేకపోతే అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ దొరుకుతాయి. ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఫైవ్ మెంబర్ కలిసి seven thousand five hundred rupees ఉంటుంది. కానీ మేము అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాము. దిగగానే ఆ నేషనల్ పార్క్ యొక్క హిస్టరీ మనకు కనిపించింది. అందులోపలికి వెళ్ళి షూట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. అక్కడ లభించేటువంటి యానిమల్స్ ఏమున్నాయి, వైల్డ్ యానిమల్స్ ఏమున్నాయి, అలాగే ఎలాంటి గార్డెన్ ఉంది అనేటువంటిది ఇందులో ఫోటోలు తీసి డిస్ప్లే చేయడం జరిగింది. వాటిని ఇప్పుడు మీరు చూస్తున్నారు. నీలకురింజి గార్డెన్ ఉంది ఇక్కడ. ఆ నీలకురింజి గార్డెన్లో మనకు ఒక రకమైనటువంటి యానిమల్ చూస్తాము. అది నీలగిరి తెహర్. ఇది హిమాలయన్ తెహర్గా పిలుస్తారు. ఈ నీలకురింజి స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా సన్షైన్ ఉంటుంది, చిల్లీ విండ్ ఉంటుంది. అలాగే ఇది ఈ ప్రాంతం హై ఆల్టిట్యూడ్ను కలిగి ఉంటుంది, క్రిస్టాల్ కూల్ అట్మాస్ఫియర్ను కలిగి ఉంటుంది. రౌండ్ the year ఫాగును మనం చూస్తాము లేదా మిస్ట్ను మనం చూస్తాము. మరొకటి ఏంటంటే వాస్ట్ గ్రాస్ ల్యాండ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నీల కురింజి గార్డెన్ యొక్క స్పెషాలిటీ. మేము నడుచుకుంటూ పైకి వెళ్ళాము. కింద నుంచి పై వరకు రెండు కిలోమీటర్లు ఉంటుంది.
బస్సు రెండు కిలోమీటర్ల దూరంలో ఆపుతుంది. తర్వాత పైకి రావాల్సి వస్తుంది మనకు. చాలా హై ఆల్టిట్యూడ్ ఉన్నది. నేను చూస్తున్నటువంటి వ్యూ పాయింట్ చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. మీకు ఫాగ్ కనబడుతుంది, పొగమంచు. అది చూడండి ఒకసారి, మొత్తము కూడా పొగమంచుతో నిండిపోయింది. క్లియర్గా మనకు విజన్ కనిపించడం లేదు. ఇది నీలకురింజి, దాని యొక్క హిస్టరీ మనకు డిస్ప్లే చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పాను మీకు దాని యొక్క స్పెషాలిటీ. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది నీలగిరి తెహర్ అంటాము. ఇక్కడ మనకు ప్యూర్ వాటర్ దొరుకుతుంది, న్యాచురల్ వాటర్. చాలా టేస్టీగా ఉంది వాటర్. నిజంగా చెప్పాలంటే ఆ వాటర్ మనం ఫ్రిడ్జ్లో నుంచి తాగినా కూడా అంత టేస్టీగా ఉండదు. మరి కాస్త మనం ముందుకు వెళుతూ ఉంటే చాలా విశాలమైనటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాము. చాలామంది నడుచుకుంటూనే వెళ్ళడం జరిగింది. నడుచుకుంటూ వెళ్తేనే థ్రిల్లింగ్గా ఉంటుంది. అట్మాస్ఫియర్ చాలా నీట్గా ఉంది. టెంపరేచర్ కూడా చాలా తక్కువగానే ఉంది. Approximately twenty to twenty five degree centigrade మధ్యలో ఉంది. ఇది కురింజి గార్డెన్కు సంబంధించినటువంటి డిస్ప్లే బోర్డు. ఇది వయా రూట్ కూడా ఉంది, ఎలా రావచ్చు పైకి మనం. ఇక్కడ మీరు చూస్తున్నది తెహర్ యానిమల్. చూస్తే అది మనకు గోటులాగానే కనబడుతుంది, కొన్ని సందర్భాల్లో డీర్ లాగా కనబడుతుంది. బహుశా ఇది హైబ్రిడ్ యానిమల్గా అనిపించింది మాకు. అది గార్డెన్లోనే తిరుగుతూ ఉంది, అప్పుడప్పుడు రోడ్డు మీద కూడా వస్తుంది. అక్కడ గార్డ్స్ బయటికి రాగానే దాన్ని లోపలికి వెళ్ళగొడతారు.
కొండ గొర్రె.
దీన్ని కొండగొర్రె అని కూడా అంటారు. ఇది బ్యూటిఫుల్ సీనరీ కలిగి ఉన్నది. Photoshoot point. ఎండలో వచ్చాము కాబట్టి అక్కడ సేద తీరాము మేము. మీరు చూస్తున్నది నీలగిరి తెహర్ డిస్ప్లే బోర్డు మీరు చూస్తున్నారు. ఆ పార్క్ యొక్క హిస్టరీని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అందరూ బిజీగా ఉన్నారు, ఎవరి ఫోటోషూట్లో వాళ్ళు ఉన్నారు. వీడియో తీయడానికి నన్ను ఎవరు అందుబాటులో లేకపోతే నేనే సెల్ఫీ తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు మా ఫ్రెండ్స్ అక్కడ అటువైపుగా వెళ్తున్నారు. అందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఫోటోషూట్లో పాల్గొన్నారు. అక్కడ మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ పార్కు పేరు మనకు కనబడుతుంది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ కూర్చొని ఫోటోలు దిగారు, వీడియోలు కూడా తీసుకున్నారు. ఎరవి ఎరవికులం పేరు అనడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కేరళ పేరు కదా ఇది. మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి ఈ కేరళ వాళ్ళ నేమ్స్ చదవాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ తప్పుగా భావించొద్దు. ఏదైనా మిస్టేక్ జరిగినట్టయితే దాన్ని సరిచేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ నేను కూర్చొని మీకు అది చూపెడుతున్నాను. నేషనల్ పార్క్ రాసి ఉన్నది. ఎరవికులం పదే పదే అంటుంటే కూడా అప్పుడప్పుడు తప్పు వస్తుందేమో అనిపిస్తుంది. ఇక్కడ సేదీరడం మా ఫ్రెండ్స్, నేను కూడా కూర్చున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అద్భుతమైనటువంటి లొకేషన్, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇప్పుడు మేము ఉన్నాము. నేను కూడా చాలా హ్యాపీగా కూర్చున్నాను. ఫోటో పోజ్ ఇచ్చాను నేను. అందరు ఇస్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు ఇచ్చాను. మా ఫ్రెండ్స్ వాళ్ళ డాటర్స్ వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా మాలాగే వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ కారు. కానీ లొకేషన్ చూపిస్తూ వాళ్ళు కూడా ఫోటోషూట్లో పడుతున్నారు. ఇక్కడ సేదతీరారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా. మీరు ఇప్పుడు చూస్తున్నారు అద్భుతమైనటువంటి క్లైమేట్ను కలిగి ఉన్నటువంటిది. చాలా గ్రీనరీగా ఉన్నది, మిస్టీగా ఉన్నది, చాలా బాగా అనిపించింది ఇది. దాదాపు ఇక్కడ టూ అవర్స్ వరకు స్పెండ్ చేసాం మేము. ఎటు చూసినా పచ్చదనమే, ఎటువైపు చూసినా కూడా ట్రీ గార్డెన్ కనబడుతుంది. పోటీ పడి మరీ దిగుతున్నారు ఈ స్పాట్లో. నేను కూడా ట్రై చేశాను సెల్ఫీతో. పేరు రివర్స్లో కనబడుతుంది, తప్పదు కదా మరి. వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు తీయడానికి ఉన్నారు, మరి నాకు లేరు కాబట్టి నేనే సెల్ఫీ తీసుకుంటూ ముందుకు సాగుతున్నాను. కింద చూసుకొని నడవాలి, లేకపోతే స్లిప్ అయి పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే జాగ్రత్తగా కింద చూసుకుంటూ నేను నడుస్తున్నాను. మళ్ళీ మనకు కనబడుతుంది నీలగిరి తెహర్. ఇది హిమాలయాలు హిమాలయాల్లో ఉండేటువంటి వాటితో చాలా దగ్గర సంబంధం ఉంటుందని హిస్టరీ చెబుతుంది. అందరూ కూడా ఫోటో షూట్లో నిమగ్నమయ్యారు. Beautiful scenery. మళ్ళీ కదులుతూ ఉన్నాను, సెల్ఫీ తీసుకుంటూనే ఉన్నాను, సెల్ఫీ వీడియోను కంటిన్యూ చేస్తున్నాను. చాలామంది వచ్చారు. మేము వెళ్ళే సమయంలో విపరీతమైనటువంటి టూరిస్టులు వచ్చారు. మేము వెళ్ళినటువంటి సందర్భంలో చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే మేము రీచ్ అయింది లెవెన్ ఓ క్లాక్. తర్వాత చాలామంది టూరిస్టులు వచ్చారు. కదులుతూనే ఉన్నాం మళ్ళీ బ్యాక్. చాలా హ్యాపీగా ఉంది నడుచుకుంటూ వెళ్తే. అంత దూరం ప్రయాణం చేయగలనా లేదా బై వాక్ అనుకున్నాం, కానీ చాలా సరదాగా అనిపించింది. క్లైమేట్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, ఫాగీ ఉంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా పరిగెడుతున్నారు.
మధ్య మధ్యలో సేద తీరుతున్నారు. ఒక ఫారినర్ కనిపించాడు, అతన్ని మాట్లాడించాను. ఏదో చెప్పాడు కానీ అతని యొక్క స్లాంట్ నాకు అర్థం కాలేదు. ఈ స్పాట్ బాగా నచ్చింది కాబట్టి ఫ్రెండ్స్ అందరం కూడా ఒక వీడియో తీసాము. నేను కూడా సెల్ఫీ తీసుకున్నాను. ఇక్కడ చాలా చల్లగా ఉంది, ఎండలో నడుచుకుంటూ వచ్చాం కాబట్టి చాలా హాయిగా అనిపించింది. కాసేపు ఇక్కడే టైం పాస్ చేశాము. అందరూ కూడా మా ఫ్రెండ్స్ ఫోటో దిగడంలో నిమగ్నం అయిపోయారు. మళ్ళీ కదలడం ప్రారంభించాము. బ్యాక్ టు సేమ్ ప్లేస్, ఎక్కడైతే మేము దిగామో ఆ ప్రాంతానికి వెళుతున్నాము. మధ్య మధ్యలో ఎక్కడైనా సీనరీ బ్యూటిఫుల్గా ఉంటే ఆగి మరీ ఫోటో షూట్ చేసాము మేము. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంతమంది టూరిస్టులు వచ్చారో, పెరిగారు అప్పటికిప్పటికి. టూ అవర్స్లో చాలామంది జనాలు వచ్చారు. సో షాప్లోకి వెళ్ళాము, కూర్చొని హ్యాపీగా కాఫీ తాగుదామని. ఎక్కడ చూసినా జనాలే, విపరీతమైనటువంటి జనం. చూడండి ఎక్కడి నుంచో వచ్చారు వాళ్ళు. అందరూ వైట్ క్యాప్స్ ధరించడం జరిగింది. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మాట్లాడిద్దామంటే టైం వేస్ట్ అవుతుందేమో అనిపించింది. ప్రతిదీ కూడా కవర్ చేయాలనిపించింది. అక్కడి నుంచి రాగానే మరి మరొక ప్రాంతానికి మేము వెళ్ళడం జరిగింది. ఐడల్ బ్లాసమ్ పార్కు. ఇది మున్నార్కు చాలా దగ్గరగా ఉన్నది. లైటింగ్ చాలా అద్భుతంగా ఉంది. మేము ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. ఆ సమయంలో ఈ పార్క్లోకి ఎంటర్ అయ్యాము. ఎయిట్ థర్టీ వరకు క్లోజ్ అయిపోతుంది. ఇందులో పిల్లలు సరదాగా ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక ఎలిఫెంట్ కూడా ఉంది, అది బొమ్మదే. తర్వాత జిరాఫీని కూడా, జిరాఫీ బొమ్మ బొమ్మ కూడా ఉంది. దీని గుండా వెళ్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. కలర్స్ మారుతూ ఉన్నాయి.
ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చూడముచ్చటగా అనిపించింది. ఈ దారిలో మేము వెళ్ళడం జరిగింది. వెళ్తూనే ఉన్నాము లోపలికి. ఇక టికెట్ తీసుకోవడానికి చాలా టైం పట్టింది. ఆన్లైన్ కొంచెం ప్రాబ్లం అయింది. ఈ ఏరియాలో సిగ్నల్స్ సరిగా రావు. ఎయిర్టెల్ సరిగా రాలేదు, అలాగే బిఎస్ఎన్ఎల్ కూడా రాలేదు, జియో కూడా రాలేదు. సిగ్నల్ ప్రాబ్లం చాలా వచ్చింది. డబ్బులు కడదామనుకుంటే టికెట్ తీసుకొని వెళ్ళాలి కదా. సో ఎలాగైతేనేమి అరగంట సేపు తర్వాత ఆన్లైన్ కనెక్షన్ దొరికింది. తర్వాత లోపలికి వెళ్ళాము. ఇక్కడ చాలామంది ఎక్సైటెడ్గా ఫోటోలు దిగుతున్నారు. మేబీ ఇది ఫోటో దిగేటువంటి ప్రాంతం. అందరినీ కూడా మనం చూడవచ్చు. పార్క్లో చాలా హ్యాపీగా అటు ఇటు తిరుగుతున్నారు. మా మిత్రులు మాట్లాడుకుంటున్నారు అక్కడ. లైటింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నది. చాలా చల్లగా ఉన్నది. మార్నింగ్ కంటే చాలా చల్లగా అనిపించింది అక్కడ. మోరోవర్ ఫాగ్ కనిపిస్తుంది. పార్క్లో అక్కడక్కడ అందమైనటువంటి పూల మొక్కలు పెంచారు. చాలా అందంగా ఉంది. జిరాఫీని చూస్తున్నారు. ఇంకా ముందుకు కదులుదాం. ఇక్కడ లవ్ సింబల్ మనకు కనబడుతుంది. చాలామంది లవర్స్ ఈ స్పాట్లో ఫొటోస్, వీడియోస్ తీస్తున్నారు. బిజీ బిజీగా ఉంది ఆ ప్లేసు. తర్వాత ముందుకు కదిలాను నేను. ఇంకా ఏముందని చూశాను. పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాలైనటువంటి ఉన్నాయి. ఆ రోప్ నుంచి జారుతున్నారు చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ పైనుంచి. ఇది మనకు మొబైల్ కవర్ పైన మన ఫ్యామిలీ ఫోటో పేస్ట్ చేస్తారు. ఎలిఫెంట్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. బొమ్మ ఎలిఫెంట్ను చాలా పెద్దగా ఉంది. ఈ పాయింట్లో కూడా చాలామంది ఫోటోలు దిగుతున్నారు. మేము కూడా దిగడానికి ట్రై చేసాము, కానీ ఆ వెలుతురులో మా ఫోటో సరిగా రాలేదు. దిగాము కానీ స్పష్టంగా లేదు. Thank you friends.